హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 465వ నామం, 4 అక్షరాల నామం కాంతిమతీ. ఈ నామంతో అమ్మవారికి మనం నమస్కారం చేసుకునేటప్పుడు ఓం కాంతిమత్యై నమః అని చెప్పుకోవాలి. ప్రకాశవంతమైనటువంటి శరీరం కలిగినది అనేటువంటిది దీనికి సంబంధించినటువంటి స్థూలార్థం. అమ్మ అన్ని కాంతుల యొక్క సమాహార రూపం అని చెప్పి మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా కాంతి అనే శబ్దానికి ఇచ్ఛాశక్తి స్వరూపిణి అనేటువంటి అర్థాన్ని కూడా మనం దీంట్లో తీసుకోవాలి. అంటే అమ్మ ఏ రకమైనటువంటి స్వరూపంగా మారాలంటే ఆ స్వరూపంలో ఆ కాంతిగా అమ్మ మనకి కనబడుతుంది. ammavaaru వెలుగుల ముద్ద అని చెప్పుకుంటున్నాం. ఈ వెలుగుల ముద్ద అయినటువంటి అమ్మ శరీర అవయవాలన్నీ కూడా తేజోవంతంగానే ప్రకాశిస్తూ ఉంటాయి. అయితే ఈ కాంతి మనకేదో సడన్గా ఫ్లడ్ లైట్ పడిపోతే కళ్ళు మిరుగొట్లు పట్టి కళ్ళు మూసేసుకుంటాం, అంటే అదొక రకమైన భయానకంగా ఉంటుంది. అలా కాకుండా అమ్మ కాంతి అంతా కూడా చాలా తేజోమయంగా కరుణస్వరూపంగా ఆ కాంతి మనల్ని తరించేదానిలాగా ఉంటుంది. ఆమె రమణీయమైనటువంటి రూపాన్ని అది కనువిందు చేస్తుంది. అమ్మవారి మతి కూడా నిత్యం స్వచ్ఛంగా నిర్మలంగా మంచి కుశలత్వంతో ప్రజ్ఞానవంతంగా ఉంటుంది. అందుకని అమ్మవారి మతి కమనీయమైనది, కాంతివంతమైనటువంటిది, ప్రకాశవంతమైన శరీరం కలిగినది, ప్రజ్ఞానవంతమైనటువంటి మతి కలిగినది అని చెప్పి మనం ఈ నామానికి అర్థాలుగా చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం కాంతిమత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.